కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.
ఈ పత్మాసు ద్వీపానికి యోహాను భక్తుడు వెళ్ళి పత్మాసు ద్వీపములో ప్రకటన గ్రంథాన్ని వ్రాయటం జరిగింది. పత్మాసు ద్వీపానికి యోహాను భక్తుడు ఎందుకు వెళ్ళాడు? అసలు ఈ యోహాను ఎవరు? ఈ యోహానును గురించినటువంటి కొన్ని విషయాలు ఈరోజు మనము జాగ్రత్తగా ధ్యానం చేద్దాము. అందరూ మనసు పెట్టి వినాలని మనవి చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు ఉన్నారండి. యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులున్నారు. ఈ యేసు ప్రభు వారు ఏర్పరచుకున్నటువంటి పన్నెండు మంది శిష్యులలో అందరికంటే చిన్నవాడు యోహాను. చిన్నవాడైనందున అందరికీ పరిచర్య చేస్తూ పరిచర్యలో ఎక్కువగా గడిపేవాడు. వయసులో చిన్నవాడు, పరిచర్య కూడా అందరికంటే ఎక్కువగా చేస్తూ ఉండేటువంటి వాడు. ఆ తరువాత యోహానుని గురించినటువంటి అనేక విషయాలు మీకు చెప్పాలి. ఈ యాకోబు ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను, యాకోబు ఇద్దరు కూడా అన్నదమ్ముళ్ళు. ప్రకటన గ్రంథాన్ని వ్రాసినటువంటి యోహాను గారు, యాకోబు ఈ ఇద్దరు కూడా అన్నదమ్ముళ్ళు. వీళ్ళ నాన్న పేరు జబదై, వీళ్ళమ్మ పేరు సలోమి. వీరిది బెస్తవాళ్ల కుటుంబం. మనందరిలాగానే సముద్రంలో చేపలు పట్టి జీవనం సాగించేటువంటి బెస్తవాళ్ల కుటుంబము. వాళ్ళ ఊరి పేరు కూడా బెస్తైదా. దేవునికి స్తోత్రం.
యోహాను అందరికంటే కూడా చిన్నవాడు. ఈ యోహానుకి యేసు ప్రభు వారికి ఒక ప్రత్యేకమైన కనెక్షన్ ఉంది. ఇప్పటి వరకు కూడా చాలామందికి ఈ విషయం తెలియదు. ఇప్పుడు యోహానికి యేసు ప్రభు వారికి మధ్యలో ఏమి సంబంధం ఉంది, ఎలాంటి సంబంధం ఉందన్న విషయాన్ని ఈరోజు చెప్పి, తరువాత ఈయన పత్మాసు ద్వీపానికి ఎందుకు వెళ్ళాడో అది కూడా మీకు చెబుతాను. మీరు జాగ్రత్తగా వినండి. దేవునికి స్తోత్రం. మొదటిగా మొదటిగా మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవయో వచనం.
అప్పుడు జెబెదయి కుమారుల తల్లి
జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా ఏమి కోరుతున్నావని ఆయన అడిగాడట.
తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందు అందుకామె నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు
ఆమె ఈ నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకళ్ళు నీకు కుడివైపున ఒకళ్ళు నీ ఎడం వైపున ఉండాలి.
ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను.
హల్లెలూయా. ఈ జెబెదయి కుమారుల తల్లి అయినటువంటి సలోమి తన ఇద్దరు కొడుకుల్ని తీసుకొని యేసు ప్రభు దగ్గరికి వచ్చిందండి. మీరు ఆలోచన చేయండి, ఆ ఇద్దరు పిల్లలు యేసు ప్రభు గారికి వచ్చారా? వాళ్ళ అమ్మ తీసుకొచ్చిందా? వాళ్ళ అమ్మే తీసుకొచ్చింది. సలోమి ఎలాంటి వ్యక్తి అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ. దైవ భక్తి తన బిడ్డలకు నేర్పాలన్న ఆలోచనలో ఉంది. ప్రార్థనకు వచ్చేటప్పుడు, యేసు ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడు ఆమె ఒక్కతే రాలేదండి. యవ్వనస్తులైనటువంటి తన ఇద్దరు పిల్లలను వెంట పెట్టుకొని వచ్చింది. ప్రార్థనలకు వచ్చేటప్పుడు నువ్వు ఎలా వస్తున్నావు? నువ్వు ఒక్కదానివే వస్తున్నావా? నీ పిల్లలను వెంట పెట్టుకొని సలోమిలాగా వస్తున్నావా? కొంతమంది పిల్లలు అంటారు, అమ్మా నువ్వు బద మేము వెనకొస్తాము, నానా నువ్వు బద వెనకొస్తామంటారు. కానీ ఈమె అలాంటిది కాదు. ఏంటా నేను ముందు పోవటం ఏంటి, మీరు వెనక రావటం ఏంటి, మీతో పాటు నేను నడవలేనా, కలిసే వెళ్దాము, తొందరగా రెడీగా ఉండని సాతానుడికి అవకాశం ఇవ్వకుండా పిల్లలను తన వెంట పెట్టుకొని మరీ దేవుని యొద్దకు వచ్చినటువంటి స్త్రీ. హల్లెలూయా.
మీ కుటుంబాలు బాగుపడాలంటే, మీ పిల్లలకు మంచి భవిష్యత్తు రావాలంటే సలోమిలాగా మీరు చెయ్యాలి. సలోమి ప్రార్థనకు వచ్చేటప్పుడు, సలోమి దేవుని కాడికి వచ్చేటప్పుడు తను ఒక్కతే రాలేదండి. తన పిల్లలను వెంట పెట్టుకొని మరీ వెంట పెట్టుకొని మరీ వాళ్ళని తీసుకొని మరీ దేవుని సన్నిధికి రావటం జరిగింది. పిల్లలు రావడానికి ఇష్టపడరు. పిల్లల ఆలోచన ఎలాగుండిద్దంటే, కొద్దిగా ఖాళీ దొరికితే బజార్లు చుట్టూ తిరుగుదాము, ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్దాము, వాళ్ళ దగ్గరికి వెళదాము, వీళ్ళ దగ్గరికి వెళదాము, ఆటలాడుకోవడానికి వెళ్దాము, టీవీ చూద్దాము, నిద్రపోదాము అన్నట్టుగా పిల్లల ఆలోచనలు ఉంటాయి. కనుక పిల్లలు వారంతటి వారు దేవుని కాడికి రారు. ఆ పిల్లలను వెంట పెట్టుకొని తీసుకొని రావాల్సిన బాధ్యత పిల్లల కన్న తల్లి అయినటువంటి నీ మీద ఉందని మర్చిపోవద్దు. హల్లెలూయా. సలోమి ఎలా వచ్చిందండి దేవుని సన్నిధికి? వారిద్దరినీ వెంట పెట్టుకొని వచ్చిందంట. మళ్ళీ ఎటుపోతారో వెంట పెట్టుకుని యేసు ప్రభు కాడికి వచ్చి యేసు ప్రభు వారి దగ్గర ప్రార్థన చేస్తుందంట. ఏమని? అయ్యా, నా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఎలా కోరుకుందో తెలుసా? ఇద్దరు విశ్వాసులుగా కాదు, పరిచర్య చేసేవారిగా ఉండునుగాక. హల్లెలూయా. ఏదో నా పిల్లలు చర్చిలోకి వచ్చి కాసేపు కూర్చొని వెళ్ళిపోతే కాదు, ఏదో కాసేపు వచ్చి దేవుని మాటలు విని వెళ్ళిపోతే కాదు, మా పిల్లలు సేవలో ఇన్వాల్వ్ అవ్వాలి, పరిచర్యలో ఇన్వాల్వ్ అవ్వాలి, పనుల్లో ఇన్వాల్వ్ అవ్వాలి. దేవుని కార్యాలలో దూరంగా ఉండేవాళ్ళు కాకుండా సమీపించి ఇన్వాల్వ్ అవ్వాలని వచ్చి అడుగుతుంది యేసుప్రభు వారిని. నీ కుడి వైపున ఒకరు, ఎడం వైపున ఒకరు, నా ఇద్దరు బిడ్డలు ఉండేలాగా నాకు వరమియ్యయ్యా అనిందంట. స్తోత్రం, హల్లెలూయా. నీ బిడ్డలకు పరిచర్యను నువ్వు అలవాటు చేయాలి. పిల్లలు ఇంట్రెస్ట్గా ఉండరు. సెల్ ఫోన్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ బైబిల్ మీద ఉండదు. పిల్లలకి సెల్ ఫోన్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ బైబిల్ మీద ఉండదు. టీవీ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ మందిరం మీద ఉండదు. బజారుల్లో తిరగటం అంత ఇంట్రెస్ట్ బైబిల్ చదవటం మీద ఉండదు. నీ పిల్లలను దేవుని యొద్దకు తీసుకురావటము, నీ పిల్లలను భక్తిలో పెంచటము, నీ పిల్లలను జాగ్రత్తగా విశ్వాసములో నడిపించే బాధ్యత నీదే.
కనుక వీళ్ళెవరు? తల్లి చేత యేసయ్య దగ్గరికి నడిపించబడినటువంటి వారు. అందువలన వచ్చిన దగ్గర నుండి కూడా యేసు ప్రభువుకు దగ్గరగా ఉంటారు, దూరంగా ఉండరు. కొంతమంది ఎడమెడంగా ఉంటారండి. వీళ్ళు దగ్గరగా ఉండి కుడివైపున ఒకరు, ఎడమ వైపున ఒకరుండి యేసు ప్రభుకి వాళ్ళు పరిచర్య చేయటము జరిగింది. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు. చాలమ్మా. ఎవరంట? యేసు ప్రభువుకి పన్నెండు మంది శిష్యులు ఉన్నప్పటికీ కూడా ఈ పన్నెండు మందిలో యేసు ప్రభు వారు యోహానుని ఎక్కువగా ప్రేమించేవాడంట. దేవునికి స్తోత్ర చెప్పండి, హల్లెలూయా. అందరూ ఉన్నారు అంటే యేసు ప్రభు వారి యొక్క ప్రేమని, యేసు ప్రభు వారి యొక్క అభిమానాన్ని పొందుకునే విధంగా యోహాను జీవితం అనేది ఉంది. హల్లెలూయా. నువ్వేం చెయ్యాలో తెలుసా? ఎదుటి వారి ప్రేమను సంపాదించాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎదుటి వాని ప్రేమను నువ్వు సంపాదించే విధంగా, ఎదుటివాని యొక్క మెప్పును పొందే విధంగా నీ జీవితం అనేది ఉండాలండి. చాలామంది ఉంటారు, అందరూ అభిమానాన్ని పొందలేరు. చాలామంది ఉంటారు, అందరూ మెప్పును పొందలేరు. చాలామంది ఉంటారు, అందరూ ప్రేమను పొందలేరు. యేసు ప్రభు వారికి కూడా ఎంతమంది శిష్యులున్నా అంతమందిలో కూడా అందరికంటే ఎక్కువ యేసు ప్రభు వారు ప్రేమించింది యోహానుని. ఆయనకి నిక్నేమ్ కూడా పెట్టారు. ఏం పేరో తెలుసా? యేసు ప్రేమించిన శిష్యుడు. స్తోత్ర. ఎవరంటే ఈయన? యేసు ప్రేమించిన యేసు ప్రభు వారికి ప్రారంభములో ఐదు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కొండ మీద మీటింగ్ పెట్టినప్పుడు ఎంతమంది వచ్చారు? ఐదు వేల మంది అయ్యారు. ఈ ఐదు వేల మందిలో అందరినీ దేవుడు ప్రేమించాడు. ఈ ఐదు వేల మందిలో కూడా యోహాన్ని ఎక్కువ ప్రేమించాడు. తర్వాత శిష్యులందరూ కలిపి నాలుగు వేల మంది అయ్యారు. నాలుగు వేల మందిలో కూడా యోహాన్ని ఎక్కువ ప్రేమించాడు. నాలుగు వేల మంది కలిసి నాలుగు వందల మంది అయ్యారు. గ్రేడింగ్ చేశారు.
నాలుగు వందల మందిని సెలెక్ట్ చేశారు. నాలుగు వందల మందిలో కూడా యోహాన్నే ప్రేమించాడు. నాలుగు వందల మందిని డెబ్బై మంది చేశారు. డెబ్బై మందిలో కూడా యోహాన్నే ప్రేమించాడు. డెబ్బై మందిని పన్నెండు మంది చేశారు. పన్నెండు మందిలో కూడా యోహాన్నే ప్రేమించబడ్డాడు. స్తోత్రం, హల్లెలూయా. ఏ యేసు ప్రభు వారు అందరినీ సమానంగా ప్రేమించడం అంటే అందరినీ సమానంగా ప్రేమిస్తాడు, కానీ అందరికంటే ఎక్కువ యోహాన్ని ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎవరైనా లోక ప్రేమలు వదిలేసేయండి, లోక ప్రేమలు వదిలేసేయండి, దేవుని దగ్గర జనరల్గా ఆలోచించండి. ఒక వ్యక్తి ఎవరినైనా ఎప్పుడు ప్రేమిస్తాడు? ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు. ఒక వ్యక్తి ఎదుటివానిని ఎప్పుడు ప్రేమిస్తాడు, ఎప్పుడు ఇష్టపడతాడు, ఎప్పుడు అభిమానిస్తాడు? ఒకసారి గెస్ చేయండి మీరు. సహజంగా ఎప్పుడైనా సరే మనల్ని ఒక వ్యక్తి ప్రేమించాలి. ఒక వ్యక్తి ప్రేమించాలి అంటే కొన్ని గుణాలు నీలో ఉండాలి. ఏం గుణాలు ఉండాలి? ఎలాంటి వాళ్ళని మనం ఎక్కువ ప్రేమిస్తాం చెప్పండి, ఊహించండి ఎవరైనా. మంచి పనులు చేసేవాళ్ళని. దేవునికి స్తోత్రం. మంచి పనులు చేసేవాళ్ళని ప్రేమిస్తారు, కొంతవరకు పర్వాలేదు. ఇంకా ఎలాంటి వాళ్ళని ప్రేమిస్తారు? ఎవరో కాదు, మీరు ఆలోచించండి. మీరు ఎలాంటి వాళ్ళని ప్రేమిస్తారు? ఎవరో కాదు, మీరే. మీ విషయమే తీసుకోండి. ప్రేమ అంటే ఆడ మగ మధ్య, భార్యాభర్తల మధ్య ఈ ప్రేమలు కాదు. జనరల్గా ఎలాంటి వాళ్ళని ప్రేమిస్తారు? అన్నీ నేను చెప్పటమే కానీ మీరేం చెప్పరా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాకంటే మీకు చాలా ఆలోచన ఉంది, కానీ కాదు మీరు చెప్పటంలా. టైం వేస్ట్ అవ్వకూడదు కాబట్టి నేనే చెబుతా వినండి. దేవునికి స్తోత్రం. ఎవరిని ప్రేమిస్తారో నేను చెబుతా వినండి. నంబర్ వన్, బాగా పనిచేసే వాళ్ళని ప్రేమిస్తారు. హల్లెలూయా. ఎవరిని ప్రేమిస్తారండి? ఇంట్లో ఎవరు బాగా పనిచేస్తారో పనిచేసే వాళ్ళని ప్రేమిస్తారు. హల్లెలూయా. ఎవరు ఎక్కువగా పనిచేస్తాం, ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు, ఒకడు బాగా చెప్పిన మాటిని పనిచేస్తున్నాడు అనుకో, పనిచేసేవాడిని ప్రేమిస్తావు నువ్వు, అవునా కాదా? రెండో విషయం ఏంటంటే ఎవరు బాగా పెడతారో తినటానికి కానీ, డబ్బులు ఇవ్వటమో, భోజనం పెట్టడమో, ఏదైనా ఇవ్వటమో, ఇచ్చే వాళ్ళని ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని కొన్ని స్థలాలకి నేను వెళ్తా ఉంటానండి. నేను వెళితే అసలు ఉట్టి చేతులతో రాకుండా ఏదో ఒకటి తీసుకొస్తారు.
ఏదో ఒకటి తీసుకొస్తారు. ఒక మీటింగ్కి వెళ్ళిపోతే మజ్జిగ చేసుకొచ్చింది ఇంత డబ్బా నిండా. ఇంకొక ఆమె భోజనం చేసుకొచ్చేసింది. కొంతమంది ఏం చేస్తారంటే పెట్టే మనసు ఉండిద్ది, పెట్టేవాడిని అందరూ ప్రేమిస్తారు, ఇచ్చేవాడిని కూడా అందరూ ప్రేమిస్తారు. ఎవరో వెనకటి సామెత చెప్పారు, ఇచ్చేవాడు ఉంటే సచ్చేవాడు కూడా లేచి వస్తాడంట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అంటే ప్రేమించాలి అంటే ఏం చేయాలి? ఒకటి, నువ్వు కష్టపడి పనిచేసే వ్యక్తి అయి ఉండాలి. రెండు, నీకున్న దాన్ని ఇచ్చే వ్యక్తివై పెట్టే వ్యక్తివై ఉండాలి. పిసినారోడిని పిసినారోడిని ఎవరు ప్రేమిస్తారండి? పిసినారోడిని ఎవరినన్నా ప్రేమిస్తారా? మీ మీ సంగతి చెప్పండి. మీకు రెండు రోజులు వరుసగా చేపల కూరేసి ఇచ్చారనుకో, మా పెద్ద మా పెద్దమ్మ ఎంత మంచిదో అంటారా? అనరా? దేవునికి స్తోత్రం. ఓ డబ్బా నిండా సున్నుండలు చేసుకొచ్చి ఇచ్చిందనుకో, ఇక చూడు, ఇక ఏమంత మంచోళ్ళు ఈ ప్రపంచంలోనే లేరు. హల్లెలూయా, హల్లెలూయా. ఏదన్నా ఇచ్చినప్పుడు నీకు ప్రేమ కలుగుద్ది. అలాగే ఏదన్నా పని చేసినప్పుడు కూడా నీకు ప్రేమ. అంటే యోహాన్ని యేసుప్రభు వారు ప్రేమించాడంటే యోహాను అందరికంటే ఎక్కువ సేవ చేసేవాడు, ఎక్కువ పనిచేసేవాడు, ఎక్కువ పరిచర్య చేసేవాడు, బాగా కష్టపడేవాడు, తనకున్నదంతా కూడా దేవునికి ఇచ్చేవాడు. యోహాను ఇలాంటి వాడు కాబట్టి అందరినీ ప్రేమించిన దేవుడు అందరికంటే యోహాన్ని ఎక్కువ ప్రేమించాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. అందరికంటే కూడా యేసు ప్రభు వారు ఎవరిని ప్రేమించాడండి? అందుకనే ఆయనకి ఏం పేరు పెట్టారు? యేసు ప్రేమించిన యేసు అంటే మిగతా వాళ్ళని ప్రేమించలేదా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని చెప్పలేదా? అందరినీ ప్రేమించడం వేరు, యేసు ప్రభువుని ప్రేమించడం వేరు. రెండు విషయాలు చెప్పాను. ప్రేమించాలంటే ఒకటేంటి? బాగా పనిచేయాలి. రెండేంటి? ఏదైనా ఇచ్చేవాళ్ళమై ఉండాలి. మూడోది ఏందో తెలుసా? చిన్న వాళ్ళని ప్రేమిస్తారు. దేవునికి స్తోత్రం. ఇంట్లో చూడండి, అందరు కూడా పెద్ద కొడుకుని ఎవడు పట్టించుకోడు, చిన్న కొడుకుని ఎత్తుకుంటారు. చిన్న కొడుకుని గారాబం చేస్తారు, పెద్ద కూతుర్ని పట్టించుకోరు. చిన్న కూతుర్ని మాత్రం అబ్బో, పెద్ద కొడుకుని పట్టించుకోరు, చిన్న కొడుకుని మాత్రం రెండో నెంబర్. అందుకనే ఈ రెండో నెంబర్ వాళ్ళకి సైతాన్ ఎక్కువ పట్టింది. స్తోత్రం. తప్పిపోయిన కుమారుడు పెద్దోడా రెండో వాడా? పెద్దోళ్ళందరూ సహజంగా పెద్ద కొడుకులందరూ పిచ్చి మాలోకం అంటారు, ఆ టైప్ వాళ్ళు ఉంటారు. పెద్దోళ్ళు అమాయకంగా ఉంటారు, చిన్నోళ్ళు రెండో నెంబర్ వాళ్ళు ఖతర్నాక్.
కిలాడీలు అంటారు చూసారా, ఆ టైప్ వాళ్ళు అనమాట. ఇళ్లల్లో సమస్యలు తెచ్చేది కూడా ఈ రెండో నెంబర్ వాళ్ళే. దేవునికి స్తోత్రం. అట్లాగని రెండో నెంబర్ వాళ్ళు ఏమనుకోబాకండి, దేవుడు మిమ్మల్ని దీవించుడు గాక. హల్లెలూయా. చిన్న వాళ్ళని, చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, ఎవరన్నా ఇంత ఇంత చిన్ని పసిబిడ్డలు ఎవరన్నా చిన్న పిల్లల్ని తీసుకొచ్చారు, గబుక్కున పిల్లల్ని ఎత్తుకుంటారా లేదా? పిల్లల్ని ముద్దు పెట్టుకుంటారా లేదా? పిల్లల్ని ఇష్టపడతారా లేదా? లేదా అంటే చెప్పరేంటి, పడతారు. పెద్దోళ్ళు ఎత్తి పెద్దోళ్ళు ఎత్తుకుంటారు ఎవడన్నా? ఎవరు పట్టించుకోరు. దేవునికి స్తోత్ర. అందుకని యోహాను ఏంటి, అందరికంటే చిన్నవాడు. యోహాను అందరికంటే పరిచర్య చేసేవాడు. యోహాను తనకు కలిగిందంతా కూడా దేవుని పరిచర్య కొరకు ఇస్తూ ఉండేవాడు. అందుకని అందరిలో కంటే కూడా యోహానంటే ప్రత్యేకంగా యోహానుని ప్రేమించారు. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయం పదమూడో వచనం.
వారు పట్టణంలో ప్రవేశించి
వారు పట్టణములో ప్రవేశించి
తాము బస చేయుచుండిన
తాము బస చేయుచుండిన మేడగదిలోకి ఎక్కిపోయిరి.
మేడగదిలోకి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను.
వారు ఎవరనగా పేతురు, యోహాను. హల్లెలూయా. చెప్పు చెప్పు హల్లెలూయా. యేసు ప్రభు పునరుద్ధానుడై వెళ్ళిపోయిన తరువాత యేసు ప్రభు శిష్యులు ప్రాముఖ్యమైనటువంటి కొంతమంది కలిసి మేడగదిలోనికి వెళ్ళి మేడగదిలో ఎక్కి మేడగదిలో పది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. ఈ మేడగదిలోకి ఎవరెవరు ఎక్కిపోయారో మేడగదిలోకి ఎక్కిపోయిన వారి పేర్లు రాయబడిన ఆ పేర్లలో రెండో పేరే యోహాను పేరు. హల్లెలూయా. యోహాను పేరు రెండో పేరే యోహాను పేరు. అంటే పరిశుద్ధాత్మ పొందుకున్నవాడినా, ప్రార్థనలో ఉండేవాడినా. యోహాను ఎవరంటే ప్రార్థనాపరుడు. యోహాను ఎవరంటే పరిశుద్ధాత్మ పొందుకున్నవాడు. మేడగదిలోకి ఎక్కిపోయాడు. పరిశుద్ధాత్మ పరలోకం నుండి దిగి వచ్చినప్పుడు, ఆ దిగి వచ్చినప్పుడు కూర్చున్న ప్రార్థనలో, ఆ ప్రార్థనలో కూర్చున్న వారిలో యోహాను కూడా సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎక్కడుండాలి? నువ్వు ఎక్కడుండాలో తెలుసా? ప్రార్థన చేసే వాళ్ళ మధ్యలో ఉండాలి. యేసుప్రభు వారు దేవాలయంలో ఏడ కూర్చున్నాడు? బోధకుల మధ్య. ఐదుకి ఏడ కూర్చున్నాడు? ఐదుకు కిటికీలో కూర్చున్నాడు. యేసుప్రభు ఏడ కూర్చున్నాడు? బోధకుల మధ్య కూర్చున్నాడు. నువ్వేడ కూర్చున్నావు? సేవకులకి సమీపంగా, దైవజనులు మాటలు వినపడే విధంగా దేవుని సేవకులకు ఎంత దగ్గరగా ఉంటే అంత పరిశుద్ధాత్మను నువ్వు పొందుతావు. దైవ సేవకులకు ఎంత దగ్గరగా ఉంటే, ఎంత సమీపంగా ఉంటే, ఎంత క్లోజ్గా ఉంటే అంత పవర్ అనేది, అంత అభిషేకం అనేది ఆ దైవ జనులలో ఉన్న పాలు నీ మీదికి వచ్చునుగాక. అది దూరం దూరంగా ఉండకూడదు, ఏదో అంటి ముట్టినట్టుగా ఉండకూడదు. ఎంత దగ్గర ఉంటే వాళ్ళలోనూ అంత పవర్ ట్రాన్స్ఫర్ నీలోకి అయిపోయింది. కనుక ఎక్కడ కూర్చున్నాడు ఈయన? ప్రార్థన చేసే వాళ్ళ మధ్యలోకి పోయి కూర్చున్నాడు. పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టే వాళ్ళ మధ్యలో కూర్చున్నాడు. కొంతమంది ఎక్కడెక్కడో దూరంగా కూర్చుంటారు. ఆ దూరంగా కూర్చున్న వాడికి ఏమీ రాదు. వీళ్ళు సమీపంగా కూర్చుని ఆ పరిశుద్ధాత్మ పొందినటువంటి వారిలో ఈయన కూడా ఉన్నాడు. ఆ తర్వాత యేసు ప్రభు వారికి ముఖ్యంగా క్లోజ్గా ఉండేవాళ్ళు ముగ్గురున్నారు. ఎవరండి వాళ్ళు? పేతురు, యాకోబు, యోహాను. హల్లెలూయా. యేసు ప్రభువుకి శిష్యులు ఎంతమంది? పన్నెండు మంది. కానీ ఆయనతో చనువుగా ఉండేవాళ్ళు, ఆయనతో అన్నీ మాట్లాడేవాళ్ళు, ఆయనతో క్లోజ్గా ఉండేవాళ్ళు ఎంతమంది అయ్యంటే ముగ్గురు మాత్రము ఆయనతో బాగా చనువుగా ఉంటారు, ఆయనకి బాగా దగ్గరగా ఉంటారు. ఆ ముగ్గురిలో ఈయనొకడు. హల్లెలూయా. యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్ళినా ఈ ముగ్గురిని వెంట పెట్టుకునే వెళ్తాడు. స్తోత్ర. మార్కు సువార్త ఐదు ముప్పై ఏడులో ఏముంది?
యా- యాకోబు యాకోబు సహోదరుడగు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనను తన వెంట రానియక.
పేతురు, యాకోబు, ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం. ఏంటంటే యేసు ప్రభు వారు ఎవరైనా తీసుకెళ్ళాడంట?
పేతురు,
పేతుర్ని, యాకోబుని, సహోదరుడైన వీళ్ళు ముగ్గురుని తప్ప ఆయన వెంట ఎవరిని కూడా రానిలా. స్తోత్రం. అంటే యేసు ప్రభు వారు అద్భుతాలు చేసేటప్పుడు, ఆశ్చర్య కార్యాలు చేసేటప్పుడు ఆయన వెంట కంపల్సరిగా వీళ్ళు ముగ్గురు ఉండేవాళ్ళు. అంటే యేసు ప్రభువుకి క్లోజ్గా ఉన్న వారిలో, యేసు ప్రభువుకి అంతరంగికులుగా ఉన్న వారిలో, యేసు ప్రభు వారికి దగ్గరగా ఉన్న వారిలో యోహాను ఉన్నాడు. ఒక ఆర్మీ ఆఫీసర్ ఉన్నాడు, ఆయన పేరు యాయిరు. యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు అందరూ ఏడుస్తూ ఉంటే యేసు ప్రభువారు చనిపోయిన ఆమె దగ్గరికి ప్రార్థన చేయడానికి గదిలోకి వెళ్ళాడు. యేసు ప్రభువారు వెళ్తూ వెళ్తూ వీళ్ళ ముగ్గురిని మాత్రమే తీసుకెళ్ళాడు. ఆ తరువాత యేసు ప్రభువారు రూపాంతర కొండ మీదకి వెళ్ళాడు. రూపాంతర కొండ మీదకి వెళ్ళినప్పుడు కూడా వీళ్ళ ముగ్గురినే తీసుకెళ్ళాడు. యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్ళినా ఈ ముగ్గురిని తీసుకెళ్తున్నాడు. ఏ ముగ్గురు వెళ్ళినా ఆ ముగ్గురులో గ్యారంటీగా యోహానుకు స్థానం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే యేసు ప్రభువుకి బాగా క్లోజ్గా ఉండేవాడు. దేవునికి స్తోత్రం. నీవు కూడా ప్రార్థనకి రావడం వేరు, దేవుని సేవకుడు వాక్యం వినటం వేరు. దేవుని సన్నిధిలోకి వచ్చినాక నీవు క్లోజ్గా ఉన్న వారిలో, దగ్గరైనటువంటి వారిలో నీవు ఉండటానికి ప్రయత్నం చేయాలి. యోహాను భక్తుడు దేవుని దగ్గరికి వచ్చి ఆయనతో కలిసిపోయి ఆయనతో క్లోజ్ అయిపోయాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది ఎంత కలుపుకుపోదామన్నా కలవరండి. కొంతమంది కొంతమంది అసలు కలిసేటువంటి నైజం అనేది ఉండదు. నేను మీ అందరికీ చెబుతున్నా వినండి. మరొక రోజు ఈ కలవటం గురించి నేను ప్రసంగం చెబుతాను. ఎవరు దీవించబడతారంటే మనస్ఫూర్తిగా ఎవరైతే తొందరగా ఎదుటి వారితో కలిసిపోగలుగుతారో అలాంటి వారు మాత్రమే దీవించబడతారు. హల్లెలూయా. నువ్వు ఏ సంఘానికన్నా పో, ఏ ఉద్యోగానికన్నా పో, ఏ వ్యాపారానికన్నా పో, నువ్వు తొందరగా కలిసిపోవాలి. నువ్వు తొందరగా కలిసిపోవాలి. ఎవరైతే కలిసిపోయేటువంటి నైజం, తొందరగా క్లోజ్ అయ్యేటువంటి నైజం ఉంటుందో అలాంటి వాళ్ళని దేవుడు ఎక్కువగా వాడుకుంటాడు. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. యోహాను భక్తుడు విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా చివరి వరకు నిలబడి భక్తిని కాపాడుకొని భవిష్యత్తును చూశాడు నాయన. ఆయన భవిష్యత్తును చూడటమే కాకుండా మా భవిష్యత్తు ఏంటో మాకు తెలిసింది నాయన. మేము ఎన్ని శ్రమలు వచ్చినా మిమ్మల్ని విడిచిపెట్టకుండా ధైర్యంగా నిలబడి పరిశుద్ధతను, భక్తిని కాపాడుకునే భాగ్యం దయచేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ కృపగల దేవుడవు, దయగ.